Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. నేను మీ సుజి. నిన్న శ్రీకృష్ణ జన్మాష్టమి కదండి, అందుకని చెప్పి నేనైతే ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను అనమాట. కృష్ణయ్య ఫోటో మా ఇంట్లో లేదు, కనీసం విగ్రహం కూడా లేదు. ఇంకా మనసులో తలుచుకొని కృష్ణయ్యకి అయితే నేను ఇంకా ఇలా నైవేద్యాలు పెట్టేసి ప్రసాదం పెట్టేసి ఇలా అయితే దీపం పెట్టేసుకుని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. ప్రసాదం కింద ఏం పెట్టాను అనేది చూపిస్తున్నాను కదా, వెన్న అండి, వెన్నపూస. అదేవిధంగా కృష్ణయ్యకి కన్నయ్యకి ఎంత ఇష్టం కదా వెన్నపూస, ఇంకా అదే అని చెప్పేసి చిన్న గ్లాస్ పాలు, అలా అదేవిధంగా అటుకులు బెల్లం ముక్క అయితే ప్రసాదంగా నైవేద్యంగా అయితే నేను పెట్టాను అనమాట. ఇంకా మా ఇంట్లో పిల్లలు మా బాబు పాపని కూడా రెడీ చేశాను. లాస్ట్లో కొన్ని క్లిప్స్ అయితే పెడతాను, మా పిల్లల్ని ఎలా రెడీ చేశానని స్కిప్ చేయకుండా వీడియో ఎంతో చూసేయండి. చక్కగా వెన్న తీసి వెన్న పెట్టాను అనమాట. ఇంకా పాలు అదేవిధంగా అటుకులు ప్రసాదంగా పెట్టాను చెప్పాను కదండి, బెల్లం ముక్క ఇంకా ఏవే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అంతకుముందు రోజు కొంచెం హడావిడి, పిల్లలు ఇండిపెండెన్స్ డే కదండి, ఇంక ఈ వారం మొత్తం హడావిడిగానే ఉండిపోయింది వాళ్ళ శివరాత్రి దగ్గర నుంచి కూడా. ఇంకా వెంట వెంటనే రాఖీ పౌర్ణమి, ముత్యాలమ్మకి పెట్టుకోవడం అన్నీ ఉన్నాయి కదా, అందుకని కొంచెం ఇంకా నైవేద్యం కింద ఇంకా ఏం చేయలేదన్నమాట. ఇంకా అందుకని ఇంక ఈ మూడు పెట్టేసి కన్నయ్యకి అయితే దండం పెట్టేసుకున్నాను. పిల్లల్ని ఇంకా రెడీ చేయాలని చెప్పేసి ఇంకా హాలిడే ఇచ్చారనమాట స్కూల్కి, ఇంకా ఇంట్లోనే ఉన్నారు పిల్లలు కూడా, అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా రెడీ చేశానమాట. ఆ క్లిప్స్ చూడండి. ఖచ్చితంగా నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వంట కిచెన్కి సంబంధించినవి నేను ఇంకా పెట్టట్లేదు, ఖచ్చితంగా షేర్ చేస్తాను వీడియోస్ అయితే. నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకా బాబునైతే ఇంకా ఇలా చేశానమాట. కన్నయ్యలాగా ప్రతి సంవత్సరం అలానే బాబుని కృష్ణుడు, పాపని ఇంకా గోపికమ్మలాగా చేస్తాను. లాస్ట్ ఇయర్ పాపని గోపికమ్మలాగా చేశాను అనమాట. పిల్లల్ని అయితే ప్లీజ్ బ్లెస్ చేయండి. Thank you for watching. Please subscribe.